హాయ్ అండి, చూడండి మా పెద్ద పాప ఫ్లవర్స్కి ఎలా కలర్స్ పేపర్లు తెప్పించుకుందో వాళ్ళ డాడీ చేత. స్కూల్లో ఏదో రేపు ప్రాజెక్ట్ ఉందంట, ఫ్లవర్స్ ప్రాజెక్టు. మా చిన్న పాప వర్క్ చేసుకుంటుంది చక్కగా. హేము హాయ్ చెప్పు.
Hi.
Srividya, ఎన్ని కలర్స్ పేపర్స్ అయ్యి?
Blue, dark green, green, pink, light pink.
ఎన్ని ఫ్లవర్స్ చేస్తావు?
Four.
చిన్నవి పెద్దవి అన్నీ చేస్తావా? ఏమేమి ఉపయోగిస్తున్నావు నువ్వు ఫ్లవర్స్ తయారు చేయడానికి?
Pencil, gum and scissor.
Okay, వేరం చేస్తావా మరి? అదేంటి నీ చేతిలో ఉన్నది?
Blade.
Blade దేనికి?
Cut చేయడం.
డ్రాయింగ్ నీట్గా కట్ చేయడానికా? Okay okay.